కడపలో జరిగే మహానాడు బహిరంగ సభకు కావలి నుంచి టీడీపీ శ్రేణులు భారీ ఎత్తున తరలి వెళ్లారు. మూడు రోజుల నుంచి కావలి ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి మహానాడు కార్యక్రమాల్లో ఉంటూనే కావలి నుంచి ఎక్కువ సంఖ్యలో కార్యకర్తలు తరలి వచ్చేలా నాయకులకు దిశానిర్దేశం చేశారు. ఎమ్మెల్యే పిలుపు మేరకు కావలి నుంచి ఎక్కువ సంఖ్యలో పసుపు దళం మహానాడు కార్యక్రమానికి వెళ్లారు.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జై తెలుగుదేశం పార్టీ.
మన మహానాడు కార్యక్రమానికి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు మహానాడు కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది మన ప్రతి ప్రతినిధుల కార్యక్రమం కూడా జరిగింది. ఆ రోజు కూడా మేము పోయి రావడం జరిగింది. నిన్న ఎన్టీఆర్ జయంతి కార్యక్రమానికి మేము అందరం మళ్ళా రిటర్న్ వచ్చి నిన్న ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసాము. మళ్ళా అదే విధంగా ఈ రోజు మొత్తం మన యావత్ ఆంధ్ర రాష్ట్రం మొత్తం కలిసి ఈరోజు మహానాడుకు వస్తుంది. మేము మన ప్రియతమ నాయకుడు, మన ముఖ్యమంత్రి, మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆదేశానుసారం ఆయన ఆధ్వర్యంలో మన ఇరవై తొమ్మిది, ఇరవై ఆరు వార్డుల నుంచి మాకు బస్సు ఇవ్వడం జరిగింది. ఆ బస్సు కాక ఇంకా కార్లు కూడా మాకు ఇంకా బస్సు కూడా చాలలేదు, ఇంకా ఎక్కువ మంది కూడా మేము అందరం కలిసి కార్యకర్తలు, మా నాయకులు అందరం కలిసి ఈరోజు మేము ఆయన ఆధ్వర్యంలో మేము వాడికి కడపకు చేరుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
అందరికీ నమస్కారం. మహానాడు అంటే తెలుగుదేశం పార్టీకి పెద్ద పండగ. తెలుగుదేశం కార్యకర్తలకైనా కానీ నాయకులకైనా కానీ అదొక పండగ వాతావరణం. ఈరోజు మన డేరింగ్ డాషింగ్ డైనమిక్ ఎమ్మెల్యే ప్రీతమ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో మేము మహానాడుకు ఇరవై ఏడో వార్డు, ఇరవై ఆరో వార్డు, ఇరవై తొమ్మిదో వార్డు నుంచి అత్యధికంగా కార్యకర్తలు, నాయకులు బయలుదేరడం జరుగుతూ ఉంది. ఆయన ఆదేశానుసారం మేము కడపలో జరిగే బహిరంగ సభకు బయలుదేరడం జరిగింది. ఏంటంటే ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తారీఖులు ప్రతినిధుల సభ ఉంటుంది. ఇరవై తొమ్మిదో తారీఖు పెద్ద బహిరంగ సభ ఉంటుంది. కాబట్టి మేము ప్రతినిధుల మహాసభ మీటింగ్ వెళ్ళొచ్చాము. ఈ రోజు ఈ బహిరంగ సభకు మా వార్డుల నుంచి అధికంగా తరలి వెళ్తున్నాము. ఈ సందర్భంగా అందరూ పాల్గొని మహానాడు కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారం.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అంటే ఒక కుటుంబ సభ్యుల పండగ మహానాడు. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ ఈ శుభ వేదికకి ఈసారి కడప అడ్డా అయింది. కడపలో ఈ రోజు జరిగే భారీ బహిరంగ సభకి సుమారు ఐదు లక్షల మంది అటెండ్ అవుతారని అంచనా. కావలి నియోజకవర్గం నుంచి గౌరవ శాసనసభ్యులు మా నాయకుడు మా అన్న దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి సారథ్యంలో దాదాపుగా ఒక ఐదు ఆరు వేల మంది ఇక్కడి నుంచి ఆ సభకి పాల్గొంటున్నట్టు అంచనా ఉంది. ముఖ్యంగా మహానాడు ముఖ్య ఉద్దేశం ఏంటంటే అధికారం ఉన్నా లేకున్నా కుటుంబ సభ్యులుగా పా ఉండే మనందరం రాష్ట్ర వ్యాప్తంగా ఉండే వాళ్ళందరూ రెండు సంవత్సరాలకు ఒకసారన్నా ఒక వేదిక మీదకు వచ్చి కార్యకర్తల కష్టాలు నష్టాలు సుఖాలు సంతోషాలు నాయకులు అందరితోటి ఒక కోఆర్డినేషన్ తో జరపాలన్నదే నాటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ముఖ్య ఉద్దేశంగా మహానాడు గత నలభై రెండు సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. ఈ మహానాడు ముఖ్య ఉద్దేశం ఇదే. అందులో భాగంగానే ఈ సంవత్సరం అధికారంలోకి వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, నారా లోకేష్ గారి సారథ్యంలో ఈ మహానాడు కార్యక్రమం అంగరంగ వైభవంగా పసుపు పండగలాగా ఈ రోజు ప్రపంచమంతా ఏంట్రా ఒక ప్రాంతీయ పార్టీకి ఇంతమంది కార్యకర్తల బలం ఉందని ఒక్కసారి నివ్వెరపోయే విధంగా ఈ రోజు భారీ బహిరంగ సభ జరగబోతుంది. ఈ భారీ బహిరంగ సభకి కావలి శాసనసభ్యులు కృష్ణారెడ్డి అన్న అద్భుతమైన ఏర్పాట్లతో కార్యకర్తలకు ఎలాంటి ఆటంకం కలగకుండా ప్రయాణానికి సంబంధించి బస్సులు కానీ, మధ్యలో డ్రింకింగ్ వాటర్ కానీ, స్టఫ్ కానీ, ఫుడ్ కానీ అద్భుతంగా ఏర్పాటు చేసి మా అందరితోటి ఒక తన ఇంట్లో వాళ్ళని ఎలా రిసీవ్ చేసుకుంటారో ఆ విధంగా చేసుకుంటూ ఎక్కడ కూడా ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మేమందరం కలిసి ఈ రోజు ఈ ప్రోగ్రామ్ లో పాల్గొంటున్నాము. ఈ రోజు ఈ ప్రోగ్రామ్ చేయడం ద్వారా భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ సత్తా మరొకసారి నిరూపించబోతున్నందుకు మేమందరం ఎంతో గర్వపడుతున్నాము.